అతన్ని బ్రతకనివ్వను, చంపుతానన్నావే, మరి చచ్చేవాడిని కూడా కాపాడావుగా, మరి నువ్వు అన్నమాట నెరవేర్చలేదుగా అని అతడు వ్యంగ్యంగా అంటే, ఇతను చిరునవ్వుతో, లేదు లేదు, నేను అన్నమాట నెరవేర్చాను అన్నాడట. ఏం నెరవేర్చావు? చంపలేదుగా, చచ్చేవాడిని కాపాడావుగా. అవును, కానీ చంపేశా. ఏం చంపావు? అతనిలో నాకు వ్యతిరేకంగా పనిచేసిన ఆ శత్రువు అనేవాడిని చంపాను, ఇప్పుడు నా మిత్రుడు బతికున్నాడు అన్నాడట. నిన్ను ప్రేమించేవాళ్ళు నీకు మాట వినేవాళ్లే కాదు, నీకు అంది అందనట్టు ఉన్నవాళ్ళు, నిన్ను అర్థం చేసుకోలేని స్థితిలో అపార్థం చేసుకున్న వాళ్ళను సైతం నువ్వు గెలవాలి, వాళ్ళని నువ్వు చేబట్టాలి, చేబూనాలి. ఎంతమందికి అర్థమైందో ఏమో. మిత్రులనే కాదు శత్రువులను కూడా ప్రేమించి వారికి కీడు కల్పించడం కాకుండా మేలు చేసి, ఏది నీకు నష్టం కలిగించిన వాడికి సైతం మేలు చేసి, హెల్ప్ చేసి నీ ప్రేమను చాటినప్పుడే నువ్వు నిజమైన క్రైస్తవుడివి, క్రైస్తవురాలివి. Praise the lord. గట్టిగా చెప్పాలి. కొంతమంది ఇబ్బందులు కల్పించినా, కొంతమంది నష్టం కలిగించినా, కొంతమంది వ్యతిరేకంగా ప్రచారాలు చేసినా కొద్దిగా బాధ కలిగిద్ది మనుషరీత్యా. తర్వాత తమాయించుకొని పోనీలే, నన్ను ద్వేషించేవాడు ఒకడు దొరికాడు, వాణ్ణి ప్రేమించి వాక్యం నెరవేర్చే అవకాశం నాకు దొరికింది, స్తోత్రం అనుకుంటా. ఇంకంతమించి నేనేమనుకుంటాను? కాబట్టి భూ సంబంధమైన శత్రువులు ఎవరైనా ఉంటే వారిని కీడు చేత జయింపక మేలు చేత జయించాలి. ఒక మ్యాగజైన్, ఒక బుక్లో చదివాను నేను. ఒక ఆయన ఉన్నాడంట క్రైస్తవుడు ఒక ఊర్లో. ఆయన చాలా మంచోడు, కానీ ఒకడు భయంకరంగా ద్వేషిస్తాడంట ఆయన్ని. పాపం వాడికి ఆయన చేసిన కీడేం లేదు, కానీ ఆయన యేసు ప్రభువుని నమ్ముకున్నాడు. అన్యాయంగా ద్వేషిస్తుంటాడు, ఆయన గురించి అసహ్యమైన ప్రచారాలు చేస్తూ ఉంటాడు. అవి ఆ నోట ఈ నోట చివరికి ఆయన చెవికి చేరినాయి. ఒకరోజు ఒకరితో అన్నాడు, అతడి మీద నేను పగ తీర్చుకునే సమయం కోసం ఎదురు చూస్తున్నాను, ఖచ్చితంగా అతని మీద నేను పగ తీర్చుకుంటాను, అందులో సందేహమే లేదు, ఖచ్చితంగా అతన్ని నేను చంపుతాను, బతకనివ్వను అన్నాడు అంట క్రైస్తవుడు. చంపేస్తా అతన్ని, బతకనివ్వను అన్నాడు. ఈ మాట ఆ నోట ఆ నోట మళ్ళీ వాడి దగ్గరికి పోయింది.
మళ్ళీ ఆ ప్రచారం మొదలుపెట్టాడు. నేను ఇలా మాట్లాడుతున్నానని నన్ను చంపుతాను అన్నాడంట, నన్ను చంపుతాడంట, నాకు ప్రాణగండం ఉంది అని మళ్ళీ ఆ ప్రచారం మొదలుపెట్టాడు. ఓ రోజు మరి ఎలా జరిగిందో ఏమో, అతను చెరువులో పడ్డాడు. అది లోతైన చెరువు, మునిగిపోయే ప్రమాదంలో ఉన్నాడు. కొందరు వెళ్ళారు కానీ ఆ పూడున్నటువంటి ఆ చెరువులో దూకి వాడిని బయటికి తేవడానికి ఎవడికి ధైర్యం చాల. కరెక్ట్గా అదే టయానికి ఇతను ఆ ప్రక్క నుంచి వస్తున్నాడు. చెరువులో అతను కనపడ్డాడు. ఒడ్డున జనం అంతా చూస్తున్నారు. అమాంతం ఎగిరి దూకాడంట. వీళ్ళేమో ఆలోచిస్తున్నారు, ఎగిరి దూకి పోయి అతన్ని పట్టుకొని ఆ పూడికలోంచి అట్లనే ఈదుతా బయటికి లాగి అలాగూ అతన్ని చేత పట్టుకొని తీసుకొచ్చి ఒడ్డుకు పడేశాడంట. తన ప్రాణానికి తెగించి అతన్ని బయటికి తీసుకొచ్చినాక అతన్ని శుభ్రం చేసి అతనికి బ్రతికాడు, ఇబ్బంది లేదనుకున్న స్థితిలో ఈయన అన్నాడుగా వాడిని నేను చంపుతానని. ఆ మాట విన్నవాళ్ళు, ప్రచారం చేసిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. కానీ చంపలా, బతికిచ్చాడు. అతడు తేరుకున్న తర్వాత తనను కాపాడిన ఇతని దగ్గరకు వచ్చి రెండు కాళ్ళు పట్టుకొని పెద్దగా ఏడ్చాడంట. నీకు నేను చాలా ద్రోహం చేశాను, నీ మీద దుర్మార్గం ప్రచారం చేశాను, అన్యాయం చేశాను, నన్ను క్షమించు. ఈరోజు నా ప్రాణాలు కాపాడావు, నన్ను క్షమించి నా ప్రాణాలు కాపాడావు. నువ్వు పూనుకొని నన్ను ఒడ్డుకు తేకపోతే చచ్చిపోయేవాడిని నేను అని బోర్ని ఏడ్చాడంట. అతన్ని పైకి లేపి గుండెలకు హత్తుకుని, బాధపడకు మిత్రమా, నిన్నెప్పుడూ నేను ద్వేషించలేదు, నేనెందుకు చంపుతాను, అవసరమైతే నీకోసం చచ్చిపోతాను. క్రైస్తవ, అవసరమైతే నీ కోసం చచ్చిపోతాను కానీ నిన్ను చంపను మిత్రమా, పర్వాలేదు. నాలుగు అడుగులు ముందుకేసిన తర్వాత అతన్ని బ్రతకనివ్వను, అతన్ని చంపుతాను అనగా విన్నవాడున్నాడే, అతడు ముందుకొచ్చి అతన్ని బ్రతకనివ్వను చంపుతానన్నావే, మరి చచ్చేవాడిని కూడా కాపాడావుగా, మరి నువ్వు అన్నమాట నెరవేర్చలేదుగా అని అతడు వ్యంగ్యంగా అంటే, ఇతను చిరునవ్వుతో లేదు లేదు నేను అన్నమాట నెరవేర్చాను అన్నాడట. ఏం నెరవేర్చావు? చంపలేదుగా, చచ్చేవాడిని కాపాడావుగా. అవును, కానీ చంపేశా. ఏం చంపావు? అతనిలో నాకు వ్యతిరేకంగా పనిచేసిన ఆ శత్రువు అనేవాడిని చంపాను, ఇప్పుడు నా మిత్రుడు బతికున్నాడు అన్నాడట. ఈ మేలు చేత అతనిలో ఉన్న నా శత్రువు అనేవాడిని చంపేశాను, ఇప్పుడు నా మిత్రుడు అనేవాడు బ్రతికున్నాడు, అందులో నా శత్రువు అనేవాడు చచ్చిపోయాడు, కావాలంటే పోయి చూసుకో అన్నాడట. ఇంకా వీడికి సౌండ్ లేదు.
దేవునికి మహిమ, హల్లెలూయా. ఇది కీడు చేత జయింపబడక మేలు చేత కీడును జయించమంటే, శత్రువుని కూడా ప్రేమ చేత మిత్రునిగా మార్చుకోవడానికి అవకాశం ఉంది. ప్రేమ, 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 ప్రేమ చేత. ఇప్పుడు మనందరిని ఒకప్పుడు ఏమన్నాడు దేవుడు? మనము పూర్వము దేవునికి శత్రువమై ఉంటిమి అన్నది వాక్యం. ఎక్కడుందో తీయగలుగుతారా? ఓ పాట కూడా ఉంది, శత్రువునై నుండిన నాడే నన్ను గావగ బలి అయిన దయాళు, శత్రువునై నుండిన నాడే నన్ను కావగ బలి అయిన దయాళు, దాసుని దోషము లెంచకుమయ్యా, దాసుని దోషము లెంచకుమయ్యా, నీవుగాక నన్నెవరు క్షమింతురు, నీవుగాక నన్నెవరు క్షమింతురు, నీవుగాక నన్నెవరు దాతురు, మరి ఒక తరి నిన్ను గాయపరచితిని ఘోర దురితుడనయ్యా, నీ దయ కోరి నిలిచితినయ్యా. దేవునికి మహిమ. మనము శత్రువులమై ఉన్నాం గతంలో. ఇప్పుడు ఆయనంటే ప్రాణమైపోయింది. ఆ శత్రువుల్ని ఇంతగా పిచ్చిగా ఆయన్ని ప్రేమించేటట్టు మనం మార్చబట్టానికి ఏది కారణమైంది? ఒకప్పుడు శత్రువులమై ఆయనకి అవిధేయులమై నడుచుకున్న మనమే ఇప్పుడు ఆయన్ని అమితముగా ప్రేమించి హత్తుకునే విధంగా మనం మార్పు చెందడానికి ఏది కారణమైంది? ఆయన ప్రేమ. ఆయన కోపం కాదు, ద్వేషం కాదు, శిక్ష కాదు, అగ్నిగుండం కాదు. ఆయన ప్రేమ మనల్ని ఆకర్షించింది. శత్రువులము అవిధేయత కుమారులమైన మనల్ని విధేయతలోనికి నడిపించింది.